ఒక ప్రాంతీయ పార్టీ అపోజిషన్లో ఉండి ఇంత పెద్ద ఎత్తున ఇరవై సంవత్సరాలలో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేయడం అనేది భారతదేశ చరిత్రలోనే ఒక బీఆర్ఎస్ పార్టీకి సాధ్యమైందని చెప్పి ప్రూవ్ చేసి నిన్న కేసీఆర్ గారు. నిన్న కళ్ళ కట్టినట్టుగా ప్రపంచమంతా కూడా నివ్వరపోయే విధంగా అద్భుతమైన లక్షలాది మంది సమావేశంకి వచ్చిండ్రు. మేమేం అధికార పార్టీ లేం, ఇట్లా పిలిస్తేనే మహిళా సంఘ గ్రూపులన్నీ వచ్చి సక్సెస్ చేస్తేందుకు. నిన్న మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఈరోజు అక్కడ మీరు నిన్న వచ్చిందని చూడండి, తొంభై ఐదు శాతము యువకులు మరియు వ్యవసాయంలో ఉండి పెద్ద మగవాళ్ళు వచ్చారు, తొంభై ఐదు శాతం. దీనికి ఏం నిదర్శనం ఇది? బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమను, బీఆర్ఎస్ పార్టీ ఆప్ ఆగే బడో హమ్ ఆప్కే సాత్ మే హే. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు పదిహేను నెలల లోపలనే విధ్వంసం సృష్టించింది. ఇక మీరు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి ఇక మేము సంఘీభావంగా వస్తున్నామని చెప్పేసి లక్షలాది మంది ఈరోజు రావడం జరిగింది. అది ఎనిమిదిన్నరకు జరుగుతూనే ఉన్నది సమావేశం. నిద్ర మాత్రం ముగ్గురు మంత్రులు ఉలిక్కిపడ్డారు ఒకటేసారి. ఏమైందేమో, పీడకల వచ్చిందో లేకుంటే ఏం కాల వచ్చిందో నాకు ఒక్కసారి వచ్చి కూర్చున్నారు. ఎవరెవరు ప్రెస్ మీట్ పెట్టారు నిన్న? పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రానికి పార్లమెంట్లో బిల్స్ పాస్ అయింది. ఇరవయో తారీఖు నాడు రాజ్యసభలో పాస్ అయింది. ఆ రోజు నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో పెట్టిన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న ఆంధ్ర పార్టీ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. ఆంధ్ర పార్టీలో తెలంగాణకు వ్యతిరేకంగా నూరుతా ఉన్నాడు. ఆయన కూడా నిన్న తెలంగాణ గురించి మాట్లాడిండు సోనియా గాంధీ నుంచి. సీతక్క ఆమె తెలుగుదేశం పార్టీలో ఉంది అప్పుడు. రెండు వేల పదమూడు ఉద్యమంలో కానీ రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పుడు వీళ్ళు తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు కారు, తెలంగాణకు సంబంధించిన ఉద్యమంలో పాల్గొనలేదు. ఇక మా సోనియా ఇచ్చిందా వీళ్ళు చెప్తుర్రు. ఆ రోజు వీళ్ళు ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో? లేరు. కాబట్టి ఉలిక్కిపడి ఒకటిసారి బెంబేలెత్తి ఏంది జనాలని. నిజంగా నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, మీకు నిజంగానే భయం లేకపోతే, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గజగజ వనకకపోతే, నిన్న పొద్దున మీరు పంపిన మెసేజ్ లేదండి ఆల్ యాజమాన్యానికి government of Telangana R T A department నుంచి కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఏమని పంపిర్రు? స్కూల్ యాజమాన్యం నేరుగా ఫోన్ చేసి మీరు స్కూల్ బస్సులు పంపితే మీ మీద లక్ష పెనాల్టీ ఎత్తామని చెప్పి మెసేజ్లు పంపిర్రు. ఇది కాదా మీ భయానికి నిర్వచనం? పంపలేదా మీరు? ఎందుకు భయం ఆ బీఆర్ఎస్ పార్టీ అంటే? స్కూలు ఆర్టీసీ బస్సులు అలా కొరత పెట్టి ఇవ్వంటే, స్కూల్ బస్సులు అనేది ఆయా ప్రాంతంలో ఉన్న మనోభావాలు బట్టి వాళ్ళు పంపుతారు. ఇది సిగ్గుపడాలి ప్రభుత్వంలో ఉన్న ఈ మంత్రి, జిల్లా మంత్రి, ఆర్టీ ట్రాన్స్పోర్ట్ మంత్రి. గింతమందికి మెసేజ్ చేసినా ఒక్కడన్నా బస్సు ఆపిండి అని ఇవ్వకుండా ఒక్క యాజమాన్యం అన్న బస్సు ఆపకుండా ఉన్నదా అంటే మీ తల వంచుకోవాలి మీరు. ఏమన్నా తెలుసా యాజమాన్యం మాతోటి, మేము తెలంగాణ బిడ్డలము, డెఫినెట్గా తెలంగాణ బిడ్డలు ఓన్ చేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. మా ప్రాంతం యొక్క, మా తెలంగాణ ప్రజల యొక్క ఏకైక పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీకి మేము ఎందుకు పంపమని చెప్పేసి భయపడకుండా పంపిరు. వాస్తవం కాదా? మీరు మీరు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎంత బెదిరించడంగా స్కూల్ యాజమాన్యాలు ఆపకుండా ఉన్నారా అంటే ఇక్కడ ఇక్కడ నుంచే మీ ఫెయిల్యూర్ స్టార్ట్ అయింది. ఏం మాట్లాడిన మంత్రులు? ఇక పొన్నం ప్రభాకర్ రెచ్చిపోమంటారు, అక్కడ ఎవరే లేరట, ఎవరు లేరట. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా నేను, మేము అధికార పార్టీ యొక్క ఫెయిల్యూర్ గురించి నిన్న మీటింగ్ పెట్టినాం. మీరు అధికార పార్టీ సక్సెస్లో అన్న సగం మీటింగ్ పెట్టండి. ఎక్కడన్నా ఎక్కడ పెట్టుండ్రి? మహిళా సంఘాలు లేకుండా, మహిళలు లేకుండా మేము ఎంత పెద్ద సమావేశం పెట్టామో అందులో సగం మీటింగ్ సక్సెస్ చేయండి. మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క డెవలప్మెంట్లు కానీ కాంగ్రెస్ పార్టీ ఫలితాల గురించి ఒక్కసారి మీరు సమావేశం ఏర్పాటు చేయండి. అదే ఎల్కతుర్తిలో పెట్టండి. ధైర్యం ఉందా? ఆ జనాభా నుంచి మీరు తప్పించుకొని బయటకు రాగలుగుతారా? మీ హామీలు అడగకుండా ఉంటారా అక్కడ? కేసీఆర్ గారు ఒక్కసారి హామీల గురించి మాట్లాడుతుంటే ప్రజలు రిప్లై కనబడుతుందా? ఆ రిప్లైకి ఆ సప్పుడుకు లేచిందా మీరందరూ? లేచి పొద్దున్నే ఆ రాత్రి లేచుకొని ఫెయిల్ అయింది సమావేశం, ఫెయిల్ అయిందో లేదో అర్థం తెలుస్తుంది ఎల్కతుర్తికి. ఎంత నిర్బంధం! మేము పోలీసుల నిర్బంధం, మేము ఆయన ఆయన పేరు కూడా రాసుకున్నాం. మేము గ్రౌండ్లోకి వెళ్ళి బయటకు వచ్చినాక మూడున్నర మూడున్నర గంటలు నిలబెట్టిండు అక్కడ, మూడున్నర గంటలు. ఎందుకంటే ఏం తెలియదు, ఎందుకు ఆపినాడో తెలియదు. మళ్ళీ కొప్పులీశ్వరన్న మా టీము అందరు పోయి కట్టే పట్టుకొని లైట్లు వేస్తే అప్పుడు వదులుకున్నారు. వట్టినే ఆపేసారు, మూడు దారులు వట్టినే ఆపేసారు. అంటే అంత పైశాచికతమైందే. పోయేటప్పుడు నిర్బంధం, వచ్చేటప్పుడు నిర్బంధం, అడుగడుగున నిర్బంధం. వట్టిగానే ఒక లారీ తీసుకొచ్చి అడ్డం పెట్టిండు. ట్రా ఎవరు అడ్డం పెట్టినో తెలియదు. మొత్తంగా అయితే మూడు ట్రాఫిక్ జామ్ చేసుకున్నారు వీళ్ళు. గింత విషం నింపుకున్న మీ పార్టీ కేసీఆర్ విషయం గురించి, అసలు కేసీఆర్ మీ గురించి ఒక మాటలు మాట్లాడండి, ఎవరు పేరన్న ఎత్తిండా? ఒక పేరన్న ఎత్తిండా? ఎస్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాదు, తెలంగాణ వాదులు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి తెచ్చుకున్నాం మేము. ఏదో మీరు దారదత్తం ఇచ్చినట్టు కాదు, మెడలు వంచుకున్నాం, మెడలు వంచి తెచ్చుకున్నాం మేము. ఊకే తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఇయ్యాల్సి వచ్చింది. అక్కడ మా పోరాటం చేయబట్టి ఇయ్యాల్సి వచ్చింది. నీకు ఇయ్యాలనుకుంటే అరవై సంవత్సరాలు ఎందుకు కోసపెట్టినావు? కోసపెట్టినావు కదా, ఇయ్యాలనుకుంటే అప్పుడే ఇయ్యాలి కదా. మీరు ఇయ్యలే.
తెలంగాణ సమాజం మొత్తం ఏకమైంది. దానికి నాయకత్వం వహించిన కేసీఆర్ గారు. ఈ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి మీరు ఇచ్చిండ్రు. మీది కాదు గ్రేట్, టీఆర్ఎస్ పార్టీది గ్రేట్. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉలిక్కి పడకండి. ఆ సప్పులకే లేచి ము- ముగ్గురు మంత్రులు మాట్లాడిర్రు. ఇది ఒకటి క్లియర్ చెప్తున్నాను, మీ ఫెయిల్యూర్కు.